భర్తతో కలిసి నిద్రించే ప్రతి మహిళ తెలుసుకోవలసిన విషయం భాగ్యోదయమే కరగడం లేదా మీ ఇంట్లో లక్ష్మీదేవి నిలబడడం లేదా మీ ఇంట్లో సుఖశాంతులు అనేవి లేవా ఏ పని మొదలుపెట్టినా కూడా ఆ పనులలో అడ్డంకులు రావడం వలన ఆ పనులు పూర్తి కావడం రోజు ఈ వీడియోలో మనం చాలా మహత్వపూర్వమైన విషయాలను తెలుసుకుందాం ఎవరైతే మహిళలు రాత్రి తమ భర్తతో కలిసి నిద్రిస్తారో వారందరూ కూడా ఈ విషయాలు తెలుసుకోవడం చాలా చాలా అవసరం అలాగే ఎవరైతే భార్యలు తమ భర్తలపై ఎప్పుడు కూడా కోపాన్ని చూపిస్తూ ఉంటారో కోపంతో వారి భక్త దగ్గర నిద్రించరో వారందరూ కూడా ఈ వీడియోని చివరి వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా ఉపయోగపడుతుందని మేము ఆశిస్తున్నాము ఒక ఊరిలో పేదవాడైన సేటు నివసిస్తూ ఉండేవాడు మీరు అనుకోవచ్చు సేటు పేదవాడు ఏంటి అని రెండు భిన్నమైన శబ్దాలు ఒకేసారి ఎలా అని ఇదంతా కూడా భాగ్యం ఆడే ఆట ప్రతి వ్యక్తి జీవితంలోనూ ఎత్తుపల్లాలు సుఖద్రోహఖాలు అనేవి వస్తూనే ఉంటాయి అదే విధంగా సాయిరాం అనే సేటుకు కూడా ఒకనొక సమయంలో కష్టాలు వచ్చాయి తను ఒక సమయంలో చాలా ధనవంతుడు తను చాలా దానధర్మాలు చేసేవాడు అలాగే చాలా పుణ్యాలను కూడా చేసేవాడు సమయం మారిపోయింది తను మెల్లిమెల్లిగా తన ధనాన్ని కూడా కోల్పోయాడు మెల్లిమెల్లిగా సేటుని జనాలు చెడ్డవాడుగా పలవడం ప్రారంభించారు కాని మంచి కర్మల యొక్క ఫలితం మనిషికి ఏదో ఒక సమయంలో తప్పకుండా లభిస్తుంది అని అనడంలో ఎటువంటి సందేహం లేదు అలాగే ఈ సేటుకు కూడా తప్పకుండా ఈ కథలో అదే జరుగుతుంది ఈ ఊరిలో అయితే సేటు నివసిస్తున్నాడో అక్కడ ఒకసారి రాజుగారు దండోరాని వేయించారు ఎవరైతే మంచి పనులు చేస్తారో ఆ మంచి పనులను అన్ని కూడా రాజుగారికి చెప్పినట్లయితే వారి మనసుకి ఏమి కావాలంటే అది తీసుకుని వెళ్లవచ్చు అని దండోరా వేయించారు ఆ దండోరాని ఆ సేటు భార్య విన్నది సేటు భార్య చాలా సంతోషించింది ఎందుకంటే తనకు తెలుసు వారికి మంచి రోజులు నడుస్తున్నప్పుడు చాలా పుణ్యాలను సేటు చేశాడు అలాగే ఆ దండోరా గురించి భార్య సేటుతో చెప్పింది అది విన్న ఆ సేటు చాలా సంతోషించాడు అలా అయితే మనకి చాలా అధిక మొత్తంలో మూల్యం లభిస్తుంది ఎందుకంటే మనం చేసిన మంచి కర్మలు చాలానే ఉన్నాయి అని అనుకున్నారు మరుసటి రోజు ఉదయాన్నే ఆ సేటు నాలుగు రొట్టెలను మూటకట్టుకుని రాజుగారి భవనం వైపుగా వెళుతున్నాడు రాజుగారి మహాల్ చాలా దూరంలో ఉంది సగం దూరం వెళ్లేసరికి సేటుకి చాలా ఆకలి వేసింది నీరసించిపోయాడు సేటు ఒక చెట్టు నీడలో కూర్చొని విశ్రాంతి తీసుకుంటున్నాడు ఆకలిగా ఉండటంతో తనతో తెచ్చుకున్న రొట్టెలు తను తిందామని అనుకునేసరికి తన ఎదురుగా ఒక ఆవు వచ్చి తన పిల్లలతో కలిసి అక్కడ నిలుచుని ఉంది ఆవు ఆకలితో ఉంది అది సేటుకి అర్థమైంది గతంలో సేటు దగ్గర చాలా ఆవులు ఉండేవి అందువల్లనే ఆవులు గురించి సేటుకి అన్ని విషయాలు కూడా బాగా తెలుసు సేటు పరిస్థితి ఇప్పుడు బాలేదు కాని సేటు యొక్క స్వభావం ఏమాత్రం కూడా మారలేదు తను నుండే పరోపకారం కలిగిన వ్యక్తి అందువల్లనే తనకి ఆవుపై దయ కలిగింది తను తెచ్చుకున్న రొట్టెలనుండి రెండు రొట్టెలను ఆవుకి పెట్టాడు ఒక్క క్షణంలో రెండు రొట్టెలను ఆవు తినేసింది అప్పుడు ఆ సేటు మనసులో విచారం కలిగింది చాలా ఆకలితో ఉన్నట్లుగా ఉంది తన రెండు దూడలకు పాలని ఇవ్వాలని ఈ రెండు రొట్టెలను తింటే తన కడుపు ఎక్కడ నిండుతుంది అని ఆలోచించిన ఆ సేటు తన దగ్గర మిగిలి ఉన్న ఆ రెండు రొట్టెలను కూడా ఆవుకి పెట్టేశాడు ఆ తర్వాత పక్కనే నదిలో ఉన్న నీళ్లను తాగి రాజుగారి మహల్కు వెళ్తాడు రాజుగారు తన దర్బార్లో సేటుని తన పేరు చెప్పమని అడిగాడు తను చేసిన మంచి కర్మల గురించి చెప్పమని అడుగుతాడు అప్పుడు సేటు ముందుగా రాజుగారికి నమస్కరించాడు తరువాత తను చేసిన మంచి పనుల గురించి చెప్పడం ప్రారంభించాడు ఆ సేటు ఇలా అన్నాడు నేను చాలామంది ఆకలితో ఉన్నవాళ్లకి ఆహారాన్ని పెట్టాను చాలా మందికి దానాలు చేశాను చాలా తీర్థయాత్రలకు వెళ్లాను మంది సాధువులకు సేవ చేశాను అలా తను చేసిన చాలా మంచి పనుల గురించి చెప్పుకొస్తాడు తర్వాత సేటు ఇలా అన్నాడు ఇవి నేను చేసిన అన్ని మంచి పనులు వీటన్నిటికీ బదులుగా మీరు నాకు ఏది ఇవ్వాలనుకుంటున్నారో అది కొంచెం ఇవ్వండి అని అంటాడు కొంచెం సేపు ఆలోచించిన తర్వాత రాజు ఇలా అన్నాడు ఇంకా నువ్వు చేసిన మంచి పనులు ఏమైనా ఉంటే అది చెప్పు ఇప్పటివరకు నువ్వు ఏమైతే చెప్పావో అవన్నీ కూడా నాకు మంచి కర్మలు లాగా అనిపించడం లేదు అని అంటాడు రాజుగారు అన్న మాట విని చాలా ఆశ్చర్యం కలిగింది సేటుకి చేతులు జోడించి సేటు ఇలా అన్నాడు ఇప్పటివరకు నేను చెప్పిన పనులు మీకు మంచి కర్మలు పుణ్యకర్మలుగా అనిపించకపోయినట్లయితే నేను చేసిన మిగిలిన కర్మలను చెప్పటం వ్యర్థం అవుతుంది నాకు సెలవు ఇవ్వండి నేను తిరిగి వెళ్ళిపోతాను అని ఆ సేటు రాజమహల్ వదిలేసి వెళ్ళిపోతున్నాడు ఇంతలో రాజుగారి దర్బారులో ఉన్న ఒక వ్యక్తి రాజుగారితో ఒక విషయాన్ని చెప్పాడు అది విన్న రాజుగారు ఆ సేటును మళ్లీ వెనక్కి పిలిచాడు ఈరోజు నువ్వు చేసిన మంచి పనులు గురించి నాకు ఎందుకు చెప్పలేదు అని సేటుని అడిగాడు అప్పుడు సేటు నేను ఈరోజు ఏ మంచి పనిని కూడా చేయలేదు నేను మీకు ఏ విధంగా చెప్తాను అని అంటాడు రాజుగారు దర్బార్లో ఉన్న వ్యక్తిని కూడా చెప్పమని చెప్పాడు రాజుగారు నేను ఏ విధంగా అయితే మీకు ఇందాక చెప్పానో నేను అదే ఊర్లో నివసిస్తూ ఉంటాను ఎక్కడైతే ఈ సేటు విశ్రాంతి తీసుకోవడానికి కూర్చున్నాడో అక్కడ తన దగ్గర ఉన్న మొత్తం ఆహారాన్ని కూడా ఆవుకి తినిపించాడు తను ఏమీ తినకుండా కేవలం నీటిని మాత్రమే తాగి ఆకలితో ఉండిపోయాడు అప్పుడు సేటుకు అర్థమయింది రాజుగారు ఏ విషయం గురించి మాట్లాడుతున్నారో అని అప్పుడు సేటు ఇలా అన్నాడు జంతువులకు ఆహారం పెట్టడం ఏ విధంగా పుణ్యం అవుతుంది ఆ విషయాన్ని నేను ఎప్పుడో మర్చిపోయాను అంటాడు అప్పుడు రాజుగారు సేటుతో ఇలా అన్నారు మా ఆస్థానంలో ఉన్న మహాత్ములైన గురువులు చెప్పిన ప్రకారం నేను కూడా ఈ పనులనే పుణ్యకర్మలుగా నమ్ముతున్నాను ఆ పనులను చేసేటప్పుడు ఎవరైతే నిస్వార్థ భావంతో చేస్తారో ఇంకా అన్నిటికంటే గొప్ప విషయం ఏమిటంటే మంచి పనిని చేసిన తర్వాత దాన్ని మర్చిపోవడం అదే కారణం నువ్వు ఈరోజు ఏ పనిని చేశావో అదే ఇప్పటివరకు నువ్వు చేసిన అన్ని పనులకన్నా ఉత్తమమైనది కూడా అందువల్లనే నేను ఇచ్చే బహుమతికి నువ్వు అర్హుడవు అంటాడు రాజుగారు తర్వాత రాజుగారు సేటుకి తన దగ్గర ఒక గొప్ప పదవిని ఇచ్చాడు సేటు కూడా చాలా సంతోషించాడు తను వెంటనే వెళ్ళి తన భార్యతో చెప్పుకున్నాడు ఈరోజు నాకు రాజుగారు చాలా గొప్ప బహుమతి ఇచ్చారు అలాగే నాకు గొప్ప పదవిని కూడా ఇచ్చారు అది విన్న భార్య చాలా సంతోషించింది ఆ సేటు సేవకుడిగా రాజుగారి దగ్గరే ఉండడం ప్రారంభించాడు రాజుగారు ఆ సేటుపై చాలా ఎక్కువగా నమ్మకాన్ని పెంచుకున్నాడు ఎందుకంటే రాజుగారికి తెలుసు సేటు చాలా బాధ్యతయుతమైన వ్యక్తి అని కూడా అబద్ధాన్ని చెప్పేవాడు కాదు మోసం చేసేవాడు కాదు దర్బార్లో ఎటువంటి ముఖ్యమైన కార్యక్రమం కూడా అవన్నీ కూడా సేటుతోనే చెబుతూ ఉండేవాడు రాజుగారు ఆ పనులన్నింటినీ కూడా సేటు దగ్గరే ఉండి చాలా బాధ్యతతో చేయిస్తూ ఉండేవాడు ఒకసారి రాజుగారు తన మహాల్లో కూర్చుని ఉన్నాడు అక్కడికి అదే సమయంలో ఒక సిపాయి వచ్చి రాజుగారితో ఇలా అన్నాడు అయ్యా మిమ్మల్ని కలవడానికి ఒక సాధువు వచ్చాడు అని చెప్పాడు అప్పుడు రాజుగారు ఆదేశాన్ని ఇచ్చారు వారిని గౌరవపూర్వకంగా నా దగ్గరకు తీసుకురమ్మని చెప్పాడు సిపాయి బయటకు వెళ్ళి ఆ సాధువుని గౌరవపూర్వకంగా లోపలికి తీసుకుని వచ్చారు రాజుగారు ఆ సాధువుని గురువుగా తన మహల్లో ఉండమని చెప్పారు అప్పుడు ఆ సాధువు రాజుగారితో ఇలా చెప్పాడు రాజా నేను మీరు చేసే సేవాభావాలను చూసి చాలా సంతోషించాను అందువల్ల నేను మీకు ఒక విషయాన్ని చెప్పాలి అని అనుకుంటున్నాను మీ జీవితంలో ఈ విషయాన్ని పాటించినట్లయితే మీకు అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి అని చెప్పడం ప్రారంభించాడు ప్రతి పురుషుడు కూడా ఈ విషయాన్ని ఎప్పుడూ గుర్తించుకోవాలి ఏ పురుషుడైనా సరే తన భార్యతో కూడా మంచి సంబంధాలను ఉంచుకోవాలి ఎవరైతే భార్యాభర్తల మధ్యలో ప్రేమ ఉండదో గొడవలు జరుగుతూ ఉంటాయో మీరు తప్పకుండా ఆ పరిస్థితుల్లో మార్పులు తెచ్చుకోవాలి ఎందుకంటే భార్యాభర్తలు మధ్య గొడవలు కారణంగా ఆ ఇంట్లో పేదరికం ఇంకా దౌర్భాగ్యం నివాసం ఉంటుంది అందువల్లనే భార్యాభర్తల మధ్యలో స్నేహభావం ప్రేమభావం ఉండడం చాలా అవసరం ప్రతి పురుషుడు కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి కూడా అలాగే కూడా తన భార్యలపై కోపాన్ని చూపించి దూరంగా ఉంచకూడదు మీరు ఈ విధంగా చేసినట్లయితే మీ భార్య మనసులో చాలా బాధపడుతుంటుంది భార్య అంటే ఆ ఇంటి లక్ష్మిగా మన పురాణాల్లో చెప్పడం జరిగింది అలాంటి లక్ష్మి బాధపడినట్లయితే ఆ ఇంట్లో సుఖశాంతులు లేకుండా అలాగే ధనధాన్యాల పతనానికి ప్రారంభమవుతుంది ఆ ఇంటికి పేదరికం వస్తుంది ప్రతి భర్తలు ఇద్దరూ ఎప్పుడుకూడా ఒకే చోట నిద్రించాలి కలిసి కాపురం చేయాలి ఎందుకంటే ఒకే చోట నిద్రించడం వలన ఇంట్లో ధనము వైభవం అనేవి పెరుగుతూ వస్తాయి ఎందుకంటే దానివల్ల లక్ష్మీ అమ్మవారు ప్రసన్నం చెందుతుంది ఎప్పుడైతే ఆ ఇంటి లక్ష్మి ప్రసన్నంగా ఉంటుందో అప్పుడు లక్ష్మీదేవి వెంటనే ప్రసన్నత చెంది ఆ ఇంట్లో సుఖశాంతులను నింపుతుంది ఆ మాటలు చెప్పి సాధువు మహల్ నుండి వెళ్లిపోతాడు కొన్ని రోజుల తర్వాత ఆ రాజుగారికి రాణితో గొడవ జరుగుతుంది వారిద్దరి మధ్య దూరం పెరుగుతుంది రాజు రాణి ఇద్దరు కూడా విడివిడిగా ఉండడం ప్రారంభిస్తారు రాణి తన గదిలో నిద్రిస్తూ ఉంటుంది రాజుగారు ఒంటరిగా తన గదిలో నిద్రిస్తూ ఉండేవాడు కాని రాణి ప్రతి రాత్రి కూడా రాజుగారిని చూడడం కోసం ఆయన గదిలోకి వెళుతూ ఉండేది ఆ రాజమహల్లోని ఒక వ్యక్తి వేషాన్ని మార్చుకుని సిపాయి రూపంలో ఆ రాజమహల్లో నివసిస్తూ ఉండేవాడు ఎందుకంటే అతడు వేరే దేశ గూడాచారి ఈ సమాచారాన్ని ఆ దేశానికి అందించడం కోసమే ఆ వ్యక్తి మారువేషంలో అక్కడ ఉండేవాడు ఆ వ్యక్తికి అర్థమైంది ఇక్కడ రాజు రాణికి మధ్య గొడవ జరుగుతుంది అని ఆ వ్యక్తి దానివలన లాభాన్ని పొందాలని అనుకున్నాడు రాజుగారిని చంపి మొత్తం రాజ్యాన్ని కూడా దోచుకోవాలను కున్నాడు ఒక రాత్రి అతడు రాజుగారిని చంపడం కోసం ఇంకా కొంతమంది సిపాయిలతో కలిసి రాజుగారి గదిలోకి వెళ్తాడు ఎందుకంటే రాజుగారు తన గదిలో ఒంటరిగా నిద్రపోతున్నాడు రాజుగారితో ఆయన రాణి కూడా లేదు ఆ గూఢచారి రాజుగారి గదిలోకి వెళ్తాడు అప్పుడే రాణి రాజుగారిని చూసుకోవడం కోసం ఆయన గది వైపు వస్తూ ఉంది రాణి చూసేసరికి రాజుగారిని చంపడం కోసం కొంతమంది ఆయన గదిలోకి వెళ్తున్నారు వెంటనే రాణి కొంతమంది సిపాయిలను పిలిచి వాళ్లని పట్టుకోమని చెప్పింది ఉదయం రాజుగారికి ఈ విషయం అంతా కూడా తెలిసింది అప్పుడు రాజుగారు రాణికి ధన్యవాదములు తెలిపారు అప్పుడు రాజుగారికి సాధువు చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి కూడా భార్యాభర్తలు ఒకే చోట కలిసి ఉండాలి దానివలన మీ ఇంట్లో ధనధాన్యాలు అనేవి పెరుగుతూ వస్తాయి సరైన సమయంలో నా రాణివారిని పట్టుకోకపోయినట్లయితే నా ప్రాణము ధనము రాజ్యము అన్నిటినీ కూడా కోల్పోయేవాడిని కదా నిజంగా ఇంటికి మహిళ అనేది స్వరూపమే అని అనుకుంటారు రాజుగారు అందువలన ఆ లక్ష్మీని కూడా సంతోషంగా ఉంచాలి ఏ భార్య అయితే తన భర్తతో కలిసి నిద్రిస్తుందో ఆ భార్య కూడా సంతోషంగా ఉంటుంది అమ్మవారి కూపతో ఆ ఇంట్లో ధనధాన్యాలతో పాటు సుఖ సంతోషాలు అన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చెయ్యండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు